రాయ్, ఇక్కడ పోలీసు వాళ్ళకి చార్లీ వచ్చాడని తెలిసింది. అర్జెంటుగా డైమండ్ ఎలాగైనా దొరకాలే.
ఆ చార్లీ వేసే ప్రతి అడుగు మనకు తెలిసిపోతుంది సార్. ఆ డైమండ్ ఎట్టి పరిస్థితుల్లోనూ సిటీ దాటనివ్వం.
అరే గాడు చార్లీ గాడో చాప్లిన్ గాడో జాంతానై దొరికితే గన్లా బుల్లెట్ పెట్టి నూకు పడేంటారు కొడుకుని. సార్లే బెటరవై. అరే సందెట్లో సడేమి ఎలక మీ ముచ్చటేంద్రా? నేను ఎలక్షన్లో నిలబడ్డప్పుడు కూడా ఇంత టెన్షన్ పడలే.
బా బా.
ఏ కథలా ముచ్చట చెప్.
గా పోలీసు వాళ్ళు ఏమో డైమండ్ ఆడ చోర్ బజార్ లో ఉన్నదంటారు. కోర్టు ఏమో చోర్ బజార్ ఇల్లీగల్ అని నోటీస్ ఇచ్చింది.
ఓ నోటీస్ కూడా ఇచ్చిందా?
గా బేగం బజార్ గబ్బర్ గాడంట చోర్ బజార్ ఇల్లీగల్ అని, గాడు ఎవ్వనికి ఐడి కార్డు లేవని కేసు పెట్టిండు.
అరే గీ హైదరాబాద్ లా మనకి తెలవకుండా ఈ ఐడి కార్డులు లేని వాళ్ళు ఉన్నారా?
మన కుటుంబ సభ్యులందరికీ శుభవార్త. మన ముద్దుల గారాల పట్టి సిమ్రన్.